హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా గోధుమ పిండి బెల్లం గవ్వలు చేద్దాం. ఎంతో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. కలుపుకోవడానికి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని వేరొక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అందుట్లోకి 3 యాలక్కాయలు వేసుకోండి. టేస్ట్ కోసం వీలైనంత మెత్తగా పట్టుకోండి. రవ్వ అప్పుడు సనబడుతుంది. అలా సనబడ్డ రవ్వని ఆ పిండిలోకి వేసేసుకోవాలి. చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు వేసుకుని 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యిని ఆ పిండి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా తీసుకుని ఇలా నొక్కండి. నొక్కినట్టయితే ఉండ చుడుతుంది కదా. ఇంకా మనం గవ్వలు ప్రిపేర్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా ఆ పిండిలోకి నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మరీ ఓ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి పిండిని. పిండి మీద మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వాలి. 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని పిండిని మొత్తం ఒక 5 నిమిషాలు కలుపుకోండి. అలా కలిపిన తర్వాత అందుట్లో రవ్వ ఉంటుంది కదా, నీళ్ళు ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది రవ్వ. ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలైతే రౌండ్స్ బాల్ లాగా చుట్టుకోండి. మొత్తం అన్నీ అలాగే చుట్టుకోవాలి. ఇప్పుడు గవ్వలపీటను తీసుకుని ఒక బేషనీలోకి పెట్టుకోండి. గవ్వలపీటకి కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఒక్కొక్క ఉండ తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ గవ్వలను అయితే రెడీ చేసుకోండి. ఎంత చక్కగా గవ్వలు వస్తున్నాయో చూసారు కదా. అన్నీ అదే విధంగా చేసుకోవాలి. మన దగ్గర గవ్వలపీట కనుక లేకపోతే ఇంట్లో జల్లెడ కట్ట ఉంటుంది కదా, ఆ జల్లెడ మీద పెట్టుకుని ఒకసారి ప్రెస్ చేయండి. మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దు, రావు. అలా ప్రెస్ చేసుకుంటూ పై పైన తీసేసుకోండి. చక్కగా గవ్వలు అయితే మొత్తం రెడీ అయిపోయినాయి. ఈ విధంగా గవ్వలు రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి స్టవ్ మీద. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క గవ్వ కింద మొత్తం గవ్వలన్నీ వేసేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే గవ్వలు బాగా వేగుతాయి. ఇవి మనం గోధుమ పిండితో చేసినవి అయినా గవ్వలు చక్కగా వేగాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. జల్లెడ గట్టులోకి తీసుకుని ఒక 2 సార్లు పైకి కిందకంటే అందుట్లో ఉన్న ఆయిల్ కింద పడిపోతుంది. ఇలా గిన్నెలోకి వేసేసుకోండి.
మరొక వాయి వేసుకోవాలి. అన్నిటినీ అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడైతే గవ్వలు మనకి కావాల్సినట్టుగా వేగుతాయి. లోపల కూడా క్రిస్పీగా ఉంటుంది, గుల్లగా కూడా వస్తాయి. ప్రతి ఒక్కటి అలాగే చేసేసుకోండి. నేను ఇక్కడ 3 వాయిలు వేసుకున్నాను. నాకైతే 3 వాయిల కింద అవిని. గవ్వలన్నీ ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడైతే పాకం పెట్టుకుందాం. స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోండి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నీళ్ళు పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం కరిగే వరకు కలుపుకోండి. తర్వాత వేరే గరిటె తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. బెల్లం బాగా కరిగే వరకు కలుపుకోండి. పాకమేమి రానవసరం లేదు. బెల్లం కరిగి ఇలా నురగొచ్చినప్పుడు మనం రెడీ చేసుకున్న గవ్వలను తీసుకుని వేసేసుకోవాలి. గవ్వలన్నిటినీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. గవ్వల్ని పాకం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకున్న గవ్వల్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక బేషనీలోకి వేసుకోండి, విడివిడిగా తీసుకుని. అంతేనండి, చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఫైనల్గా అయితే మన గవ్వలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఒక 15 రోజులు లేదంటే 20 రోజులు అయినా నిలవ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.